బుచ్చిరెడ్డిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఎస్ఏఆర్డీఎస్ స్వచ్ఛంద సంస్థ బ్లడ్ బ్యాంక్ కావలి వారి ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాన దినోత్సవాల్లో భాగంగా వారోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ 14వ తేదీన ప్రపంచ రక్తదాన దినోత్సవం పురస్కరించుకుని వారోత్సవాలు చేస్తున్నామని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, రక్తదానం చేయటం వలన ఆరోగ్యం దెబ్బతింటుందని అపోహను పక్కన పెట్టి మనం రక్తదానం చేస్తే తిరిగి మరలా ఉత్పత్తి అవుతుందని ఎలాంటి భయం పెట్టుకోవద్దని, ఆపదలో ఉన్న వారికి రక్తం దానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడాలని వారు విజ్ఞప్తి చేశారు.
వెంకటేశ్వర్లు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఎనస్థిటిస్ట్ని. ఈరోజు ఇంటర్నేషనల్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఈ నెల 14వ తారీఖున జరిగే ఇంటర్నేషనల్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా ఒక వారోత్సవాల కింద చేస్తూ ఉన్నారు రకరకాల కార్యక్రమాలు. ఆ కార్యక్రమాల్లో భాగంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ బుచ్చిరెడ్డిపాలెం నందున్న బ్లడ్ స్టోరేజ్ యూనిట్ వాళ్ళు మరియు సాట్స్ అనే స్వచ్ఛంద సంస్థ వాళ్ళు, కావలి బ్లడ్ బ్యాంక్ వాళ్ళు అందరి సహకారంతో ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ అందరూ సుమారుగా ఒక 30 మంది దాకా వచ్చి బ్లడ్ డొనేషన్స్ అయితే చేశారు. ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, అందరికీ తెలిసిన విషయమే. బ్లడ్ డొనేషన్ చేయడం వలన జరిగే నష్టాలు ఏవి ఉన్నాయనే అపోహల్లో అయితే ఉండద్దు. బ్లడ్ డొనేట్ చేయడం వలన ఏంటంటే ఒకసారి మనం బ్లడ్ ఇచ్చాము అంటే అది రెట్టింపుగా మనకి మళ్ళీ ఉత్పత్తి అవ్వడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో బ్లడ్ డొనేషన్ అయితే నెగ్లెక్ట్ చేయకుండా అందరూ బ్లడ్ డొనేట్ చేసి ఇవ్వగలిగిన వాళ్ళందరూ నీడున్న రక్తం నీడున్న వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనేవి ఇంకా జరిగి ఎక్కువగా బ్లడ్ డొనేషన్స్ వచ్చేలాగా చూడాలని అందరినీ కోరుతున్నాను.
మాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ కంట్రోల్ తరఫున వర్క్ చేస్తున్నాము. మేము యొక్క వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా వారోత్సవంలో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో బ్లడ్ డోనర్ డే ప్రోగ్రామ్ చేసాము. ఈ యొక్క ప్రోగ్రాంకి ఎంతో స్పందించి హాస్పిటల్ వాళ్ళైతేమి, ఇంకా కావలి బ్లడ్ బ్యాంక్ వాళ్ళైతేమి, ఇంకా వీసేవా ఫౌండేషన్ వాళ్ళు వీళ్ళందరూ కూడా సహకరించారు. కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఇంత గ్రాండ్గా ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాము. ఇప్పటికే 30 మంది బ్లడ్ ఇచ్చారు, ఇంకా 20 మంది ఇవ్వడానికి కూడా సిద్ధపడుతూ ఉన్నారు. ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేసిన ఇక్కడున్న OW కవిత, ఇంకా వీళ్ళందరూ కూడా టీం అందరికి కూడా నేను thanks తెలియజేస్తున్నాను. Thank you sir.